రంగారెడ్డి జిల్లా షాద్నగర్ బూర్గులలోని సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో గ్యాస్ కంప్రెస్ చేస్తూ ఉండగా పేలుడు సంభవించి ఘటనలో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. ఘటనలో ఐదుగురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. మరో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతి చెందిన వారు ఒడిశా, బీహార్ వాసులుగా గుర్తించారు. మరో పదిహేను నిమిషాల్లో విధులు ముగించుకుని వెళ్లేవారని, ఇంతలో ఈ ఘటన జరగడంతో సన్నిహితులు కన్నీరు మున్నీరయ్యారు. పరిశ్రమ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
రంగారెడ్డి జిల్లా బూర్గుల శివారు ప్రాంతంలో సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో కంప్రెషర్ పేలుడు జరిగి ఐదుగురు మృతి చెందారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ముగ్గురిని హుటాహుటిన చాంద్రాయణగుట్టలోని డీఆర్డీఓ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరో ఏడుగురిని స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మరణించిన వారిలో బీహార్కు చెందిన చిత్తరంజన్, రాంప్రకాష్, రవుకాంత్, రోషన్గా ఒడిశాకు చెందిన రతన్ దేవరియా అని గుర్తించారు. నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రమాదం జరిగిందని పోలీసులు నిర్ధారించారు. మరో పదిహేను నిమిషాల్లో విధులు ముగించుకుని వెళ్లేవారని, ఇంతలో ఈ ఘటన జరిగిందని సన్నిహితులు కన్నీరు మున్నీరయ్యారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాజు పరిశ్రమ కావడంతో పేలుడు ధాటికి మృతదేహాలు ఛిద్రమయ్యాయి. ఘటనాస్థలిని రంగారెడ్డి జిల్లా collector Shashank, Shamshabad D C P Rajesh, R D O Venkata Madhavarao పరిశీలించారు.
లోపల మనకు గ్లాస్ లామినేషన్ సంబంధించిన ఆటోక్లేవ్ మషీన్లో అది చేసే సందర్భంలో అక్కడ ఆ సేఫ్టీ వాల్ పనిచేయకుండా పోవడంతో ఆ గేట్ అన్నది ఆ ప్రెషర్కి తట్టుకోలేక అది పేలి ఈ దుర్ఘటన సంభవించింది. తక్షణ సహాయం కింద మనం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఐదుగురు చనిపోయినట్టుగా మేము ప్రాథమికంగా నిర్ధారించుకోవడం జరిగింది. అట్లాగే ఒక తొమ్మిది మందికి ఇక్కడ షాద్నగర్లోని హాస్పిటల్లో వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది.
గ్లాస్ తయారు చేసి ఆటోక్లేవ్ యూనిట్లో ఫర్నేస్ కంప్రెషర్ పేలడంతో పేలుడు సంభవించిందని ప్రాథమికంగా అధికారులు నిర్ధారించారు. గతంలోనూ ఇదే పరిశ్రమకు సమీపంలోనే ఘటన జరగ్గా కార్మికుల భద్రత దృష్ట్యా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారన్న కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
గ్లాస్ ఫ్యాక్టరీలో ఆటోక్లేవ్ అనేది ఒకటి మిషనరీ ఉంటుంది. సో దాంట్లో ఫెర్నేస్ కన్సర్న్ ఉంటుంది. దాంట్లో ఆ ప్రెజర్ ఎక్కువ మౌంట్ కావడంతో ఇక్కడ బ్లాస్ట్ అయ్యింది. అది మరి మెకానికల్ డిఫెక్టా హ్యూమన్ డిఫెక్ట్ అనేది మేము విచారణలో తెలుస్తుంది. మిషనరీ కన్సర్న్లో వాళ్ళు దానికి ఆ ప్రివెంటివ్ మెజర్స్ తర్వాత సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం ఉండి ఉండొచ్చు. కాకపోతే అది ఉందా లేదనేది మనకు చెప్పనీకి ఆస్కారం ఉండదు. అది డీటెయిల్ రిపోర్టు ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ గారు కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. ఇస్తే దాన్ని బట్టి మనకు ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. సుమారు యాక్చువల్గా ఆ షిఫ్ట్లో hundred one hundred eighty members దాకా వర్క్ చేస్తున్నారు ఇక్కడ. సో నియర్ బై ఉన్న వాళ్ళకి కొద్దిగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆ గ్లాసెస్ కాబట్టి వాళ్ళకి తగలడం, కొద్దిగా ఎక్కువ ఇంజరీస్ కావడం జరిగింది.
అంటే వీళ్ళు ఆటోక్లేవ్ కాస్త ప్రివెంటివ్ మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. సేఫ్టీ వాళ్ళు పనిచేస్తుందా లేదా అనేది చూసుకోవాలి. అది కాస్త అది స్టక్ అవ్వకుండా ఆ గ్రీజింగ్ అంతా లేకపోతే అంతా చేసుకోవాలి. ఆ స్ప్రింగ్ యాక్షన్ అంతా సరిగా ఉందా లేదా చూసుకోవాలి. ఒక ప్రెజర్ వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా ఇది అవ్వాలి, యాక్ట్ చేయాలి, రిలీజ్ అవ్వాలి. అది జరగలేదు. అలాగే ప్రెజర్ గేజెస్ అంతా ఉంటాయి. అది ప్రెజర్ పెరగకుండా వెంటనే వీళ్ళు ఒకవేళ ఏదైనా ప్రెజర్ పెరుగుతుంటే వెంటనే ఆఫ్ చేసేసేయాలి. ఎలక్ట్రికల్ సప్లై కూడా ఆపేయాలి. అది వీళ్ళు మరి చేసినట్టుగా అనిపించట్లేదు. ఆటోక్లేవ్ కూడా అది ఆ ప్రెజర్ రిలీజ్ అవ్వనందువల్ల వీళ్ళు ఆపనందువల్ల అది పేలిపోయింది.
బూర్గుల సమీపంలో పదుల సంఖ్యలో పరిశ్రమలు ఉన్నాయి. సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ సమీపంలో ఉన్న బ్లైండ్ కలర్ పరిశ్రమలో గతేడాది ఇలాంటి ఘటనే జరిగింది. పరిశ్రమలో కార్మికులు పనిచేస్తున్న సమయంలోనే బాయిలర్ పేలింది. ఈ ఘటనలో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని ఆసుపత్రికి తరలించగా నలుగురు చికిత్స పొందుతూ మృతి చెందారు. మరో ఇద్దరు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు.